Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అయినా ఎందుకు ఇలా జరుగుతున్నది మా ఇద్దరికి నాకు అర్థం కానే కాకుండా ఉన్నది. ఓ 4-5 డేస్ బ్యాక్ నాకు ఫీవర్ వచ్చింది. సరేలే అనుకునే తలకి ఇప్పుడు కొద్దిగా తగ్గే తలకి మా వైఫ్ స్టార్ట్ అయింది. నైట్ నుంచి ఫుల్ జ్వరం, దగ్గు, జలుబు, అసలు ఏం అర్థం కాకుండా. మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాము. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు. పొద్దున్నే ఒక దోశ, ఇడ్లీ ఏదో తినింది. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాం, మళ్ళీ పడుకొనే ఉన్నది. ట్యాబ్లెట్స్ అయితే తినింది. చూద్దాం ఎలా ఉన్నదో, తగ్గిందో లేదో. నాకు ఏదో అర్థం కాకుండా ఏంది బాగా అని. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వచ్చానే ఉన్నారు. పాపం అలానే నీరసంగా పడుకొనే ఉన్నారు. పొద్దుటి నుంచి ఏం పని చేయలేదు, నేనే చేస్తా. లేయా, ఎలా ఉన్నది ఇప్పుడా? లే. అమ్మో. ఇలా వేడి నీళ్ళు కాంచి ఇచ్చానా? ఆ? పాలు తీసుకోవచ్చా? పాలు కాంచి ఇచ్చా తాదు. ట్యాబ్లెట్ ఉందా? ఆడ తీసుకొచ్చి ఇచ్చిన, అట్నే ఉన్న ట్యాబ్లెట్లు. కొద్ది పొద్దునైతే తినింది, ట్యాబ్లెట్ మింగింది. ఇప్పుడు నైట్ కొన్నా తగ్గలా కొద్దిగా. లేయ్యా, లేచి కూర్చో చెప్తా.
వద్దు.
లే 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 లే, లే. ఇద్దరికి ఒకటేసారి బాగాలేకుండా. అమ్మో, ఏంది బుర్ర ఉంది? ఏమి, ఏమన్నా కావాలా తినేదానికి? ఆ? ఏం తింటావా? లే, మళ్ళీ పడుకోవద్దు. ఏ చెప్తా, ఎప్పుడు పడుకునేవనుకో తగ్గదు. నీకు బాగలేక నాకు బాగలేక అట్నే ఉంది అనుకో, దిమ్మ తిరిగిపోతావు మళ్ళీ. సరేనా? ఏం చూడు, ఓయ్, చిన్న ముఖం అయిపోయిందా? ఇద్దరికి హెల్త్ బాగాలేక. ప్రసన్నకు ఫస్ట్ స్టార్ట్ అయింది జ్వరము, తర్వాత నాకు. అంటే ఒకరికి బాగుండి ఒకరు బాగాలేకపోతే బాగుండదు కదా, అందుకని ఇద్దరికి. ఆ? నీ జ్వరం నాకు తగిలించినావా? చిన్న ముఖం అయిపోయింది. ఏం తింటావు? తీసుకొచ్చేదాన్ని చెప్పు, తీసుకోవచ్చా లేదంటే ఏమన్నా చేసేదానికైనా? ఆ? మ్యాగీ ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి, చేసానా? ఆ? చేసిచ్చా? మ్యాగీ అయిన తర్వాత ఒక గ్లాస్ పాలు తాగేసామని, బూస్ట్ ఏమైనా కల్పించుకొని తాగు, లేదంటే ఏంది పొద్దున్నుంచి ఏం తినకపోతివే?
వద్దు.
ఏ? పొద్దున్నుంచి ఏమన్నా తింటే సరేలే అనుకోవచ్చు.
నోరు చేదుగా.
చేదా? తగ్గలే ఇంజక్షన్ వేసినా కాడ? ఇట్టే తగ్గకుండా ఉన్నిందనుకో, రేపు బ్లడ్ చెకప్ చేపిద్దాం వెళ్ళి కోడూరుకి వెళ్ళి, సరేనా? ఆ? అట్నే ఉన్నావనుకో ఇబ్బంది. నేను ఒకసారి ఇబ్బంది పడినా చూసినావు కదా, ఇంచుమించు 6 రోజులు 7 రోజులు బాగా టైఫాయిడ్ జ్వరం వచ్చి. సరేలే ఈ రోజులే రేపులే ఇంజక్షన్ వేసుకుని అట్ట ఇటు ఉన్నావనుకో. రా మ్యాగీ చేద్దాం రా, లే మొహం కడుక్కో పోయి లే, మొహం అన్నా కడుక్కోపో. హీటర్ వేసానా? ఏ వేడి నీళ్ళతో కడుక్కోవాలంటే ఏంది వద్దంటావా? లేచిపా లే, హీటర్ వేసేస్తాను. హీటర్ వేసినా కానీ బయట కూర్చుందిరా, లోపల వేడిగా ఉన్నది. దాలి బయట కూర్చున్నాను అనుకో కొద్దిగా ఫ్రీగా గాలి అన్న తోలుతుంది. నేను అంతలోకి మ్యాగీ చేసేస్తాను, తిందు ఆమె.
ఊపిరాలు.
జెండు బామ్ తీసుకొచ్చారా కూర్చో. మా వైఫ్ ఒక్క రోజు బాగాలే, హెల్త్ బాగానే సడన్గా అసలు ఏం అర్థం కాదు, చాలా డల్ అయిపోతుంది బా. ముందుగానే సన్నగా ఉన్నది కదా, ఏం చేద్దాం, కొన్ని మన టయాలు ఉండవు అన్నీ అనుకున్నట్టు తప్పదు, అన్ని కింద మీద పడాలి కష్టాలని. నేను పోసానా? తలకు పోసుకో కొద్దిగా తగ్గుతుంది. ఏం ఎక్కువ తలభారం అన్నదా?
ఇక్కడ నొప్పిగా ఉంది.
నొప్పి, తల నొప్పి అయిందనుకో, హాట్ వాటర్ తీసుకొని, అంటే వేడి నీళ్ళు, పసుపు, దాంట్లో కొద్దిగా జెండు బామ్ వేసేసాం అనుకో, ఆవిరి పెట్టేసి.
మంట ముఖం. రాత్రి పసుపు వేసుకున్నందుకే ఇదంతా మంట వేసింది.
ఏం కాదులే, నేను వేసుకుంటున్నా, నాకు కూడా బాగాలేనప్పుడు ఏం చేయాలా?
అమ్మ చక్కెర కొంచెం పసుపు ఉడికి నీళ్ళు వేసి ఆవిరి పెట్టుకోలేదు. చక్కెర వచ్చరా?
చక్కెర పసుపు నీళ్ళు ఏమో తెలియదు నాకు.
అమ్మ చెప్పింది.
మామూలుగా అయితే తల భారానికి జెండు బామ్ వేస్తారు, చక్కెర వేస్తారు దాంట్లో.
లేదు.
అత్త ఫోన్ చేద్దాం ఒకసారి, అడిగి కనుక్కొని మళ్ళీ చేద్దాం రా. ఇందో తీసుకోవచ్చు, చేద్దాం రా. లే సరా.
ఇంకా నువ్వే నాలుగు కదా.
బాగా కాగనిచ్చి పొంగుతాయి చూడు, సలసల పొంగిన తర్వాత ఇవి వేసేసి చాలు చాలు.
ప్రసన్న కసువు దోసి వచ్చేతలకి మధ్యాహ్నం తిన్నట్టు ఎలానే పెట్టేసింది పాపం, కళ్ళు తిరుగుతున్నాయని. నేనే కడిగేసుకున్నా ఇవన్నీ. ఇవన్నీ ప్యాకెట్ అన్నీ కట్ చేసేసి దీంట్లో ఉన్న పౌడరు ఇక్కడ పెట్టేసినాను. తర్వాత ఓకే, వాటర్ వేడి అయిపోయినాయి, తీసేసి దాంట్లో వేసేద్దాం. ఇంకా నాలుగు వేసేసాను దీంట్లో. ప్రసన్నకు రెండు, నాకు రెండు. పో మమ్మీ లే, హీటర్ వేసిన, బకెట్కి నీళ్ళు పట్టేసిన, గోరువెచ్చగా నీళ్ళు ఉన్నాయి. మొహం కడుక్కొని వచ్చి రా పాప. మళ్ళీ అంతలో మ్యాగీ రెడీ అవుతే తినేద్దామా? పోయేసిరా. ఉడికినాయి కదా చూడు.
ఇంకా ఉడకాలి.
ఆ? అవి వేసేద్దాం. దీంట్లో ఏమన్నా మసాలా ఉంటుంది చూడు, అవి వేసినామనుకో ఆ కొద్దిగా ఆడికో సరిపోతుంది.
సరే.
బేచావా? నువ్వే బేచావా? బెయ్య ఆడ తీసేసి. ఏం కాదులే. ఆహా, పాడేయద్దు, పాడేయద్దు అంటే ఏం కాదు.
అన్ని నీళ్ళు ఉంటే సప్ప.
ఏం చెప్పండి అలాగే. సరే. మ్యాగీ రెడీ అయిపోయింది, ప్లేట్లోకి వేసేద్దాం ఇంకా.
అంత వద్దు నాకు.
తింటావులే కానీ తిను, కొద్దిగా చల్లారిన తర్వాత తిను.
బాగున్నదా?
నువ్వు ఒక స్పూన్ తీసుకో.
ఫస్ట్ నువ్వు తిను, నాకు లేకుండా మళ్ళీ.
మాకు చాలు, వద్దు ఎక్కువ.
తింటా తింటాలే, సరేలే, కానీ తిను.
ఒక స్పూన్ తెచ్చుకో.
తెచ్చుకుంటాలే. ఇంకా అలానే పసుపు వేసిన తర్వాత మూత పెట్టేసేయాలి, లేదంటే ఆవిరంతా బయటికి వెళ్ళేసి వస్తుంది. అటు వెళ్ళకూడదు. మూత పెట్టేసినాం అనుకో, ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత.
ఆడేంది బొక్కలో దాంతో తీసి పోదా?
అవుద్ది అని చెప్పి.
బాగా.
వైట్ మొహం. కానీ అవి ఫస్ట్ కూర్చో చెప్తా. కూర్చొని అది తీసేసే, రెడ్ది టవాలి తీసేసిన తర్వాత కప్పుకో. ఫుల్గా. దాంతోనే తీసేసే, మూత తీసే ఇంకా తీ, దాంతో తీసేసే పట్టుకొని.
మంటగా.
కానీ అంటే మంటలే గంటలే నువ్వు తగ్గదు, లేదంటే నీ ఇష్టం మళ్ళీ నేను చెప్తా. కానీ ఇంక పెట్టేసుకో, మూత పక్కన పెట్టేసి తొందరగా అవి కప్పేసుకో. అది వావ్, అట్నే ఉండు. ఏమే?
దగ్గర.
ఏం కాదులే, అయితే మనలే. పెట్టుకో పెట్టుకో, కానీ ఉంది ఇంకా కొద్దిసేపు ఉంది.
అబ్బా, దగ్గర.
<laughs> ఏం కాదు. అమ్మో, చూడు చెమటలు చూడు ఎటువంటి. తుడుచుకో. లేదంటే అట్నే పెట్టేసి మొహం కడుక్కో వెళ్ళి పో. ఇవి ఈ నీళ్ళు ఇంకా పారబోసేస్తాను నేను, సరేనా?
అబ్బో, చూడు.
అయితే పో పో పో.
అన్న పెట్టుకోవాలా?
ఆహా, చాలులే ఇంక చాలులే, సరేలే.